నన్ను నీకు పరిచయం చేసుకున్నావు. నా పరిచయం, నా స్నేహం నీకు కావాలనుకుంటే రోజూ నాతో మాట్లాడు, లేదా రోజూ నాకు మెసేజ్ చెయ్యి. ప్రతి విషయం నీతో చెబుతాను. మా ఇంటి ముందు గేదెల దగ్గర పాలు పోయించుకునేవారు నీళ్లు కలుపుతున్నందుకు ఆమెతో గొడవపడిన విషయాలు, బాల్కనీలోంచి కనిపించే వేప చెట్టు పైన కాకుల గోల, కోయిల రాగాలు, వేప పూలలోని మకరందం కోసం తేనెటీగలు నిర్మించుకున్న తేనెపట్టు కోసం మా వెనుక వీధిలో చర్చిలో మోగే గంటల శబ్దాన్ని, దక్షిణం వైపు ఉన్న రామాలయంలో జరిగే భజన కార్యక్రమాలను నీకు పూసగుచ్చినట్టు చెబుతాను. ఈ సోది ఎవరికి ఉపయోగం అనుకుని వారానికి ఒకసారి మాత్రమే మాట్లాడితే పది మాటలతో సరిపెడతాను. నెలకు ఒకసారి అయితే ఐదు మాటలు. అదే ఆరు నెలలకైతే బాగున్నావా అంటే బాగున్నాను అంటాను. అప్పటికి నీవు నాకు పూర్తిగా అర్థమైపోతావు. అదే సంవత్సరం తర్వాత కనిపించినప్పుడు తప్పకుండా నీ కళ్ళు నా కోసమే వెతుకుతాయి. ఆ క్షణం ఏ భావం లేని నా కంటిపాపలు ప్రశ్నార్థకంగా నిన్ను చూస్తూ నా పెదవులు విచ్చుకుంటాయి అంతే.